అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వరరావు గారు మనతో ఉన్నారు. ఆగస్టు నెలలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతాయో వారి మాటలను తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, ఆగస్టు నెలలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
ఆగస్టు నెల కర్కాటక రాశి అష్టమ శని ప్రభావంతో ఉంది. కర్కాటక రాశికి అష్టమ శని ప్రభావం జరుగుతూ ఉంది. అష్టమ శని అనగానే కష్టాన్ని ఇచ్చేది శని ప్రభావ విధానంలో. అంటే ఒక అరవై సంవత్సరములు వయసు ఉన్న కర్కాటక రాశి వారంటే యాభై ఐదు అరవై సంవత్సరములు వయసు ఉన్న కర్కాటక రాశి వారికైతే ఏ విధమైనటువంటి కష్టములు నష్టములు చేకూర్చకుండా ఉన్నతమైన స్థానాన్ని చేకూరుస్తున్నారు శని భగవానుడు. అలాగే ముప్పై సంవత్సరముల లోపు కలిగిన వయసు కలిగిన యువకులు యువతులు ఉన్నవారికి ప్రప్రథమంగా ఈ యొక్క అష్టమ శని వచ్చింది. అష్టమ శని ప్రప్రథమంగా వస్తే కష్టాన్ని ఎక్కువగా కలిగిస్తూ ఉంది. ఆ కష్టాన్ని కలిగించడం వల్ల అనేక రకములైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ కర్కాటక రాశి వారికి ప్రస్తుత కాలంలో ఉన్న పరిస్థితిని చూస్తే ఆగస్టు నెలలో ఆగస్టు పదహారవ తారీఖు వరకు కూడా అనుకున్న పనులకు ఆటంకము కలిగించే విధంగానే ఉంది. ఏ పని చేద్దామన్నా ఎంత సమర్థించుకుని మెల్లగా ఉందామన్నా అది ఉండలేని స్థితి వస్తుంది. అంటే శత్రుపీడనా విధానం పెరిగిపోతూ ఉంది. అంటే మిత్రులే శత్రులు అవుతున్నారు. బంధువర్గం వారు అనేక రకములైన మాటలతో ఇబ్బంది పెట్టే పరిస్థితులు కలుగుతూ ఉన్నాయి. అటువంటి పరిస్థితుల వల్ల అనేక రకములైనటువంటి దుడుకు స్వభావానికి గురవుతున్నారు ఈ కర్కాటక రాశి వారు. అయితే ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పుకోవచ్చు. వివిధ జ్యోతిష్యులు చాలామంది కర్కాటక రాశి వారికి ఏముందండి, కోటాని కోట్లు సంపాదించేస్తున్నారు, అనుకున్నదంతా జయం సాగుతుంది, అనుకున్నది అనుకున్నట్టుగా వచ్చేస్తుంది, ఎక్కడ లేని సౌకర్యాలు కలుగుతున్నాయి, ఎంతోమంది వస్తున్నారని చెబుతున్నారు. అది అనాలిసిస్ ప్రకారంగా, నా అనాలిసిస్, నా పరిజ్ఞాన ప్రకారంగా రాశిలో ఉన్న విధానాన్ని ఈ యొక్క గోచారంలో ఉన్న గ్రహ సంపుటిని లెక్క వేస్తే అష్టమ శని ప్రభావం అధికంగా ముప్పై సంవత్సరముల లోపు వారికి ఉంది. అలాగే ముప్పై ఐదు నలభై సంవత్సరాల వాటి వారికి ఉంటే మధ్యమంగా ఉంది, ఎక్కువగా లేదు. అలాగే యాభై ఐదు సంవత్సరములు దాటిన వారికైతే ఏ విధమైన కష్టము లేదు. భగవద్జ్ఞానంలో ఉంటారు, అలాగే తీర్థయాత్రలు చేస్తారు, ఉన్నతమైన పరిస్థితుల్లో మారతారు, కొత్త కొత్త బంధుత్వాలను కలుపుకుంటారు. అంటే వివాహం కాని వారికి వివాహ విధానాన్ని ఆలోచిస్తారు. కారణం ఏంటి?
ఈ ఆగస్టు నెలలోని గురుమూఢ్యమి శుక్రమూఢ్యమి గతించింది. మొన్నటి వరకు గురుమూఢమి శుక్రమూఢం వల్ల వివాహాలు లేవు. వివాహాలు లేకపోతే, వివాహం అనేది లేకపోతే ఏ ఒక్కరికి కూడా సుఖ సంతోషంగా ఉండదు. ఎందుకంటే వివాహం లేకపోతే ధనవంతుడు డబ్బు దేనికి ఖర్చు పెడతాడు? దేనికి ఖర్చు పెట్టడు. అదే వివాహం ఉన్న ఉందనుకో, పెయింట్ వేయడానికి వాళ్ళని కేకేస్తారు, అలాగే పందిళ్ళు వేసే వాళ్ళని కేకేస్తారు, బ్యాండ్ మేళాలను కేకేస్తారు, పంతుల్ని కేకేస్తారు, డెకరేషన్ చేసే వాళ్ళు కేకేస్తారు, రకరకాల పెళ్ళి మండపాలు బుక్ చేస్తారు, వంటలు చేసే వాళ్ళని కేకేస్తారు. ఇలా ఇంతమందికి ఉపాధి కలుగుతుంది వివాహం అనేది ఉంటే. ఎప్పుడైతే వివాహం ముహూర్తాలు లేవో చాలామంది ఇబ్బంది పడిపోతారు. ఈ కర్కాటక రాశి వారి పరిస్థితులు పదహారవ తారీఖు దాకా కూడా అత్యంత జాగరూకతగా ఉండాలి. ఇంకొక విషయాన్ని కూడా మీకు తెలియపరుస్తున్నాను. ఈ యొక్క కర్కాటక రాశి వారు వాహనములు యందు అత్యంత మెలకువగా ఉండాలి. చాలా బాగా ఫాస్ట్గా నేను డ్రైవ్ చేయగలను అని ఫాస్ట్గా డ్రైవ్ చేయడం వంటి చేయడం కానీ, అజాగ్రత్తగా ఉండడం కానీ, చుట్టుపక్కల పరిసరాలను చూడకుండా ఎదరకు దూసుకుపోవడం కానీ చేస్తే రోడ్డు ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటివన్నిటికీ కూడా అత్యధికమైన జాగరూకతని వహించాలి. ఎందుకంటే అష్టమ శని ప్రభావం అత్యధికంగా కనపడతా ఉంది. అష్టమ శని ప్రభావాన్ని చూపిస్తుంది ఇది. కాబట్టి ఈ కర్కాటక రాశి వారి తస్మాత్ జాగ్రత్త ప్రతి విషయంలోని కూడా. అలాగే భార్యాభర్తల గురించి చెప్తున్నాం, వాళ్ళు కూడా ప్రతిదానికి వాదనలకు దిగకుండా సఖ్యతగా సామరస్యంగా జీవితాన్ని ముందుకు సాగించుకోవాలి. తదుపరి విద్యార్థిని విద్యార్థులు కూడా మీరు చదివే చదువు యందు నిమగ్నులయ్యి ఉండండి. బాగా అంటే దృష్టి పెట్టండి, చదువు మీద దృష్టి పెట్టండి. కుటుంబంలో జరుగుతున్న పరిణామాల గురించి ఆలోచించకండి. కుటుంబంలో జరిగే పరిణామాలు చాలా ఉన్నాయి ఇక్కడ, కాబట్టి దానిని ఆలోచించకుండా చదువు మీద ధ్యాస పెట్టి మీరు ఉంటే ఉన్నతమైన స్థితికి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులు కూడా ఆచితూచి మాట్లాడుతూ అనుకూలవంతమైన వ్యాపారానికి చేయాలి. అయితే ఈ కర్కాటక రాశి వారు ఈ నెల కాలంలో మొత్తం అంతా కూడా చేయవలసినది ఏంటి, శ్రీరామనామ పారాయణ చేయండి, లేదంటే రామాలయాన్ని సంప్రదించి సంప్రదించండి, అక్కడికి వెళ్ళండి, సందర్శించి రాముణ్ణి ప్రార్థించండి. రామనామ పారాయణాన్ని మించినది ఏదీ లేదు. అంతటి గొప్ప విధానం. అంటే ఎంతటి కష్టాన్నైనా, ఎంతటి నష్టాన్నైనా, ఎంతటి బాధనైనా తొలగించేది రామనామం.
కాబట్టి రామనామాన్ని జపించండి, రాముణ్ణి దర్శించండి, శ్రీరామచంద్రుల వారి యొక్క కృపకు పాత్రులు కండి. అలా చేస్తే చాలా ఉన్నతమైన స్థలంగా ఉంటుంది. అలాగే వి చంద్రశేఖరుడు, చంద్రుడు అధిపతి. కర్కాటక రాశికి అధిపతి ఎవరంటే చంద్రుడు. చంద్రుడు అధిపతి కూడా చంద్రుడు ఎక్కడున్నాడు? చంద్రశేఖరుడు అంటే శివుని తలపై ఉన్నాడు. కాబట్టి శివాభిషేకాన్ని కూడా చేయించడానికి అవకాశం చేసుకోండి. ఎందుకంటే ఈ నెలలో ఐదు సోమవారాలు వచ్చాయి కాబట్టి ఈ ఐదు సోమవారాలు కూడా ఈశ్వరుడికి అభిషేకాన్ని చేపించండి. అభిషేకం చేపించినందువల్ల ఉన్నతమైన స్థానంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ కర్కాటక రాశి వారికి అభిషేకం చేసే సమయానికి అల్లనేరేడు పళ్ళు ఎక్కువగా దొరుకుతున్నాయి. అల్లనేరేడు పళ్ళు తీ తీసుకొచ్చి ఆ గింజను తీసి ఆ ఆ జ్యూ కండనంతా కూడా జ్యూస్గా మార్చి పాలు పెరుగుతేనే నెయ్య, పసుపు కుంకుమ విభూది చందనము వంటి పదార్థములతో పాటు ఈ అల్లనేరేడు పళ్ళు జ్యూసును కూడా అభిషేకం చేపించండి. అందులోని తప్పనిసరిగా పచ్చ కర్పూరం అని పూజా ద్రవ్యాలు అమ్మే షాప్లో ఉంటుంది. ఓ పది రూపాయలు ఇరవై రూపాయలు కొని దాన్ని పౌడర్గా నలిపి ఆ పౌడర్ని నీళ్ళల్లో కలిపి ఆ నీళ్ళు అభిషేకం చేయమనండి. దానివల్ల కర్కాటక రాశి వారికి కలుగుతున్నటువంటి నష్టములు కష్టములు తొలగి ఆ శ్రీరాముని దయ వల్ల, ఆ పరమేశ్వరుడి దయ వల్ల సుఖ సంతోషాలు, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు పొందుతారు అని చెప్పడం జరుగుతుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.